హాయ్ అండి, welcome back to Veshra's world. అందరూ ఎలా ఉన్నారు? పోస్ట్ ఆఫీస్లో రికరింగ్ డిపాజిట్ గురించి అయితే పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ఇందులో ఎవరెవరు అకౌంట్ ఓపెన్ చేసుకోవచ్చు, మనం ఇందులోని నెల నెల ఎంత నుంచి ఎంతవరకు కట్టుకోవచ్చు, దీని ఇంట్రెస్ట్ రేట్ ఏంటి, డిఫాల్ట్ అకౌంట్ అయినప్పుడు మనం ఏం చేయాలి, ఆ లోన్ ఫెసిలిటీ అన్నది ఉందా, ప్రీమెచ్యూర్ క్లోజర్ అన్నది చేసుకోవచ్చా, ఎక్స్టెన్షన్ పీరియడ్ ఏమైనా ఉందా, ఇవన్నీ కూడా మనము ఇప్పుడు తెలుసుకుందామండి. వీడియోని అయితే పూర్తిగా చూడండి. వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయడం మర్చిపోకండి. వీడియోలో ఏదైనా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ మీకు ఉంది అనిపిస్తే కనుక అప్పుడు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ద్వారా మీరు మనీ సేవింగ్స్కి సంబంధించిన ఐడియాస్ ఎన్నో తెలుసుకుంటారు. వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ఎవరెవరి అకౌంట్ ఓపెన్ చేయొచ్చు అంటే కనుక అడల్ట్స్ ఓపెన్ చేసుకోవచ్చు. ఒక ముగ్గురు వ్యక్తులు కలిపి కూడా ఈ జాయింట్ అకౌంట్ ఓపెన్ చేసుకోవచ్చు. మైనర్స్ ఎవరైతే ఎబో టెన్ ఇయర్స్ వాళ్ళు ఉన్నారో వాళ్ళు కూడా ఓపెన్ చేసుకోవచ్చు. మనము ఒక్క ఆర్డీ అకౌంట్ ఒక్కటి మాత్రమే తీసుకోనక్కర్లేదు. మన పేరు మీద ఎన్ని ఆర్డీ అకౌంట్స్ అయినా ఓపెన్ చేసుకోవచ్చు. ఒకవేళ ఈ సంవత్సరం మనం ఒక వంద రూపాయలతో ఆర్డీ కట్టడం మొదలు పెట్టామంటే అయితే మనకి ఇంకొక two hundred rupees next year నుంచి మనకి ఇంకొక టూ హండ్రెడ్ రూపీస్ అయితే మన దగ్గర సేవింగ్స్ అవుతున్నాయి. అప్పుడు మనం ఆర్డీ కనుక మళ్ళీ దీంట్లోనే ఫస్ట్ మనం ఓపెన్ చేసిన ఆర్డీ ఏదైతే ఉందో అందులో వంద రూపాయలు కడుతున్నాం కాబట్టి దాంట్లో ఇంకొక రెండు వందలు కలిపి కట్టుకోవడం కుదరదు. సో మనం ఏం చేయొచ్చు అంటే ఇంకొక ఆర్డీని ఓపెన్ చేసుకొని దానిలో నెల నెల మళ్ళీ రెండు వందల రూపాయలు అలా కట్టుకోవచ్చు. కావాలంటే ఇంకో అలాగా మనం రెండు నెలలకి మూడు నెలలకి ఎన్ని నెలలకి కావాలంటే అన్ని నెలలకి ఆర్డీలు ఎన్నైనా తీసుకోవచ్చు, ఎన్నైనా కట్టుకోవచ్చు. దీనికంటే లిమిట్ అయితే ఏమీ లేదు. దీంట్లో డిపాజిట్ లిమిట్ కనుక మనం చూసుకున్నట్లయితే మినిమం వంద రూపాయలు అయితే కట్టాలి. మ్యాక్సిమం వచ్చేసి నో లిమిట్, లిమిట్ ఏది లేదు. మనము ఈ ఆర్డీ అకౌంటు ఒకటో తారీఖు నుంచి పదిహేనో తారీఖు లోపు ఈ అకౌంట్ కనుక మనం ఓపెన్ చేసుకున్నట్లయితే కనుక ఈ ఒకటి నుంచి పదిహేనో తారీఖు లోపు మనం కట్టవలసి ఉంటుంది. అలా కాకుండా మనం పదహారో తారీఖు నుంచి ముప్పయో తారీఖు లోపు ఈ అకౌంట్ ఓపెన్ చేసుకున్నట్లయితే కనుక ఫస్ట్ తారీఖు నుంచి ముప్పయో తారీఖు వరకు లోపు నెలలో ఏ టైంలో అయినా కట్టుకోవచ్చు. ఈ పదహారు నుంచి ముప్పై లోపు మనం అకౌంట్ ఓపెన్ చేసినట్లయితే ఇంట్రెస్ట్ రేట్ వచ్చేసి six point five percent interest rate. ఈ ఎవ్రీ త్రీ మంత్స్కి ఒక్కసారి మన పోస్ట్ ఆఫీస్లో ఇంట్రెస్ట్ రేట్స్ అనేవి మారుతూ ఉంటాయి కాబట్టి కొద్దిగా అటు ఇటు అవుతుంది. సో మనకి ఇంట్రెస్ట్ రేట్ మారడం అంటే ఇప్పుడు సిక్స్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ ఉంది, అది ఫైవ్ పర్సెంట్కి వెళ్ళిపోవడమో అట్లా కాదు, సిక్స్ పాయింట్ ఫోర్ పర్సెంట్ అవ్వచ్చు, లేదంటే సిక్స్ పాయింట్ టూ పర్సెంట్ అవ్వచ్చు, లేదంటే సిక్స్ పాయింట్ సెవెన్ పర్సెంట్ అవ్వచ్చు. అలాగా ఎవ్రీ త్రీ మంత్స్కి ఒకసారి ఇంట్రెస్ట్ రేట్ అనేది పోస్ట్ ఆఫీస్లో అనౌన్స్ చేస్తుంటారు. అడ్వాన్స్ డిపాజిట్ కనుక మనం చేసినట్లయితే ఈ ఆర్డీలో మనకి ఎలా ఉంటుందంటే రిబేట్ వస్తుంది. ఎట్లా అంటే మనం కట్టాల్సిన ఆరు నెలల అమౌంట్ ముందే కట్టేసాం అనుకోండి, అప్పుడు మనకి వంద రూపాయలకి పది రూపాయలు చొప్పున రిబేట్ వస్తుంది. అట్లాగే మనము సంవత్సరం కట్టవలసిన అమౌంట్ కూడా మొత్తం అంతా ఒకేసారి కట్టేసినట్టయితే కనుక అప్పుడు వందకి నలభై రూపాయల రిబేట్ అనేది వస్తుంది.
ఈ డిఫాల్ట్ అకౌంట్ డిఫాల్ట్ అకౌంట్ అంటే ఏంటంటే మనము ఒక నాలుగు నెలలు కట్టినట్టయితే కనుక ఈ ఆర్డీ తీసుకొని మనం నాలుగు నెలలు కంటిన్యూగా కట్టడం మానేస్తే కనుక అప్పుడు మనది అకౌంట్ అనేది డిఫాల్ట్లోకి వెళ్ళిపోతుంది. అప్పుడు వితిన్ త్రీ మంత్స్ మనము కట్టవలసి ఉంటుంది. అంటే నాలుగు నెలలు ప్లస్ రెండు నెలలు మొత్తం మనకి ఆరు నెలలు. ఆరు నెలలు కూడా మనం కట్టినట్టయితే కనుక ఇంకా అకౌంట్ అనేది డిఫాల్ట్ అకౌంట్లోకి వెళ్ళిపోతుంది. ఇందులో లోన్ ఫెసిలిటీ ఏమైనా ఉందా అని కనుక చూసినట్లయితే కనుక ఇందులో మనము ఎంతైతే అమౌంట్ కట్టి ఉంటామో అంత కట్టిన అమౌంట్లోని ఫిఫ్టీ పర్సెంట్ మనకి లోన్ అనేది వస్తుంది. ఈ లోన్ తీసుకున్నప్పుడు మళ్ళీ రీపేమెంట్ అనేది మనం ఎలా చేయాలి అనేది కనుక చూసుకున్నట్టయితే కనుక మనము ఇందులో ఎంతైతే లోన్ తీసుకుంటామో ఆ లోన్ అంతా కూడా ఒకేసారి కట్టుకోవచ్చు. లేదు అనుకుంటే కనుక మంత్లీ ఇన్స్టాల్మెంట్స్ మనం కట్టొచ్చు. దీంట్లో కనుక మనం లోన్ తీసుకున్నాం కదా, దానికి ఇంట్రెస్ట్ రేట్ అనేది ఎంత ఉంటుంది అని చూసుకున్నట్లయితే కనుక దానికి వచ్చేసి interest rate eight point five percent. Premature closure గురించి చూసినట్టయితే కనుక మనము అకౌంట్ ఓపెన్ చేసిన కాంచి త్రీ ఇయర్స్ వరకు క్లోజ్ చేయడం అనేది కుదరదు. ఆఫ్టర్ త్రీ ఇయర్స్ అనేది మనం క్లోజ్ చేసుకోవడం కుదురుతుంది. ఒకవేళ మనము ఐదు సంవత్సరాల ముందు ఒక రోజు ముందు అయినా సరే మనం ఈ అకౌంట్ కనుక క్లోజ్ చేసినట్టయితే అప్పుడు మనకు వచ్చేసి దాని మీద ఇంట్రెస్ట్ ఏదైతే ఉందో అది సిక్స్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ ఇవ్వాలి కదా. అలా కాకుండా ఓన్లీ ఫోర్ పర్సెంట్ సేవింగ్స్కి ఏదైతే ఇస్తారో ఆ ఇంట్రెస్ట్ మాత్రమే మనకి క్యాలిక్యులేట్ చేసి ఇస్తారు. ఈ అకౌంట్ని ఎక్స్టెన్షన్ చేసుకోవచ్చా అనేది కనుక చూసుకున్నట్టయితే ఇది ఐదు సంవత్సరాల తర్వాత దీని మెచ్యూర్ పీరియడ్ అనేది అయిపోతుంది. అయిపోయిన తర్వాత కూడా ఈ అకౌంట్ మనం ఏమీ మళ్ళీ ప్రతి నెల కట్టకుండా ఈ అకౌంట్ని అయితే ఎక్స్టెన్షన్ చేసుకోవచ్చు. మళ్ళీ ఇంకొక ఐదు సంవత్సరాలు అయితే ఉంచుకోవచ్చు. ఈ మనము ఎక్స్టెన్షన్ చేసుకున్న పీరియడ్లోని కావాలనుకుంటే మనము అప్పుడు క్లోజ్ చేసేసి తీసుకోవచ్చు. అప్పుడు ఎలాంటి ఇంట్రెస్ట్ తగ్గించడం కానీ ఏది ఉండదు. దీని పీరియడ్ వచ్చేసి ఐదు సంవత్సరాలు. అంటే మనం అకౌంట్ ఓపెన్ చేసిన తర్వాత ఐదు సంవత్సరాలు కట్టవలసి ఉంటుంది. మనము ఇందులో ఎంత కడితే మనకి ఎంత వస్తుంది అన్నదైతే ఒకసారి చూద్దాం. మనం నెల నెల ఇందులోని వంద రూపాయలు కడుతున్నట్టయితే కనుక సంవత్సరానికి పన్నెండు వందల రూపాయలు కట్టినట్టు అవుతుంది. అంటే మనకి ఐదు సంవత్సరాలకి ఆరు వేల రూపాయలు అయితే అవుతుంది. దీనికి ఇంట్రెస్ట్ వెయ్యి తొంభై తొమ్మిది రూపాయలు కలిసి మనకి మెచ్యూరిటీ తర్వాత వచ్చే అమౌంట్ ఎంతంటే వేల తొంభై తొమ్మిది రూపాయలు అయితే వస్తుంది. అలాగే మనం రెండు వందల రూపాయలు కడుతున్నట్టయితే కనుక నెల నెల మనకి సంవత్సరానికి వచ్చేసి రెండు వేల నాలుగు వందల రూపాయలు అవుతుంది. ఐదు ఐదు సంవత్సరాలకి కనుక మనం కట్టింది చూసుకుంటే పన్నెండు వేల రూపాయలు అవుతుంది. దానికి ఇంట్రెస్ట్ రెండు వేల నూట తొంభై ఐదు రూపాయలు అయితే ఇంట్రెస్ట్ యాడ్ అవుతుంది. యాడ్ అయ్యి మొత్తం మనకి మెచ్యూరిటీ తర్వాత వచ్చే అమౌంట్ పద్నాలుగు వేల నూట తొంభై ఐదు రూపాయలు. మనం నెల నెల ఐదు వందల రూపాయలు కడుతున్నట్టయితే సంవత్సరానికి ఆరు వేల రూపాయలు కట్టినట్టు అవుతుంది. అదే మూడు సంవ ఐదు సంవత్సరాలకు చూసుకున్నట్లయితే కనుక మనకి ముప్పై వేల రూపాయలు కట్టినట్టు అవుతుంది. దానికి ఇంట్రెస్ట్ ఐదు వేల నాలుగు వందల తొంభై రూపాయలు తొంభై తొమ్మిది రూపాయలు కలిసి ముప్పై ఐదు వేల నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మనకి మెచ్యూరిటీ తర్వాత వస్తుంది. అదే మనము నెల నెల వెయ్యి రూపాయలు కడుతున్నట్టయితే పన్నెండు వేల రూపాయలు కట్టినట్టు అవుతుంది. ఐదు సంవత్సరాలు చూసుకున్నట్టయితే అరవై వేల రూపాయలు కట్టినట్టు అవుతుంది. దానికి ఇంట్రెస్ట్ పదివేల తొమ్మిది వందల ఎనభై తొమ్మిది రూపాయలు కలిసి డెబ్బై వేల తొమ్మిది వందల ఎనభై తొమ్మిది రూపాయలు అయితే మనకి మెచ్యూరిటీ తర్వాత వస్తుంది. అదే కనుక మనం నెల నెల రెండు వేల రూపాయలు కడుతున్నట్టయితే కనుక సంవత్సరానికి ఇరవై నాలుగు వేల రూపాయలు కట్టినట్టు అవుతుంది. అదే ఐదు సంవత్సరాలకి మనకి లక్ష ఇరవై వేల రూపాయలు కట్టినట్టు అవుతుంది. మనకి ఇంట్రెస్ట్ అనేది ఇరవై ఒక్క వెయ్యి తొంభై ఎనిమిది రూపాయలు యాడ్ అయ్యి మొత్తం మెచ్యూరిటీ తర్వాత మనకు వచ్చేది ఎంతంటే లక్ష నలభై ఒక్క వెయ్యి తొంభై ఎనిమిది రూపాయలు అయితే వస్తుంది. అదే మనం ఐదు వేల రూపాయలు కడుతున్నట్టయితే నెల నెల మనం సంవత్సరానికి గాను అరవై వేల రూపాయలు కట్టినట్టు అవుతుంది. అదే ఐదు సంవత్సరాలకు గాను మూడు లక్షల రూపాయలు కట్టినట్టు అవుతుంది. దానికి యాభై నాలుగు వేల తొమ్మిది వందల యాభై నాలుగు రూపాయలు ఇంట్రెస్ట్ కలిసి మనకి మొత్తం మూడు లక్షల యాభై నాలుగు వేల తొమ్మిది వందల యాభై నాలుగు రూపాయలు అయితే వస్తుంది. మనం నెల నెల పదివేలు కడుతున్నట్టయితే కనుక నె అప్పుడు మనం సంవత్సరానికి లక్ష ఇరవై వేల రూపాయలు కట్టినట్టు అవుతుంది. అదే ఐదు సంవత్సరాలకు కనుక మనం చూసుకున్నట్టయితే ఆరు లక్షల రూపాయలు కట్టినట్టు అవుతుంది. దానికి ఇంట్రెస్ట్ ఈ ఐదు సంవత్సరాలకు గాను ఇంట్రెస్ట్ లక్ష తొమ్మిది వందల తొమ్ తొమ్మిది వేల తొమ్మిది వందల ఎనిమిది రూపాయలు కలిసి మనకి మెచ్యూరిటీ తర్వాత వచ్చే అమౌంట్ ఎంతంటే ఏడు లక్షల తొమ్మిది వేల తొమ్మిది వందల ఎనిమిది రూపాయలు అయితే మనకి వస్తుంది. ఇదండి పోస్ట్ ఆఫీస్ ఆర్డీ గురించి వివరాలు. మనము ప్రతీ నెల ఐదేసి వేలు పదేసి వేలు కట్టలేకపోవచ్చు, కానీ ప్రతీ నెల మనం వంద రూపాయలు, రెండు వందల రూపాయలు, మూడు వందల రూపాయలు అయితే కట్టగలుగుతాం కదా. ఇట్లాగా కట్టడం అయితే అలవాటు చేసుకుంటే మనకేంటంటే ఒక క్రమశిక్షణ అనేది అలవాటు అవుతుంది. ప్రతీ నెల కడుతున్నాము కట్టాలి అన్న ఒక పద్ధతి అయితే మనకు అలవాటు అవుతుంది. ఈ ఆర్డీ ఐదు సంవత్సరాల గడువు ఏదైతే పూర్తయిందో ఆ తర్వాత మళ్ళీ మనం ఇంకో ఆర్డీ తీసుకోగలుగుతాము. దానికి అమౌంట్ కొద్దిగా పెంచైనా కట్టుకోగలుగుతాము. ఈ క్రమశిక్షణ అనేది మనం అలవాటు చేసుకున్నట్టయితే కనుక. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.